జనగామలో మున్సిపల్ చైర్మన్ భర్త పోకల లింగయ్య అరాచకం, నిబంధనలు తుంగలు తొక్కిన వైనం, కోర్టు ఉత్తర్వులను ధిక్కరించి రోడ్డు వెడల్పు పనులు చేపట్టిన సదరు వ్యక్తి. జోరున వర్షం కురుస్తుండగా రాత్రి 9 గంటల సమయంలో ఎలాంటి ముందస్తు హెచ్చరికలు లేకుండా మున్సిపల్ అధికారులు జనగామ మున్సిపల్ చైర్మన్ పోకల జమున భర్త పోకల లింగయ్య ఆదేశాల మేరకు స్థానిక సెయింట్ పాల్స్ ప్రహరీ గోడను మరియు కామాక్షి ఫంక్షన్ హాల్ గోడను, చుట్టుపక్కల ఇళ్లను జేసీబీ సాయంతో కూల్చివేశారు. దీనితో అక్కడ ఉన్నటువంటి ప్రజలు భయభ్రాంతులకు గురి అయ్యారు. నియమ నిబంధనల ప్రకారం రోడ్డు వెడల్పు పనులలో భాగంగా తన ఇంటిని కూడా కూల్చివేసి అందరికీ ఆదర్శవంతంగా నిలవాల్సిన మున్సిపల్ చైర్మన్ భర్త పేదవాళ్లను ఇబ్బందులకు గురి చేయడం సరికాదని పలువురు కోరుతున్నారు.
చాలా మాకు భయభ్రాంతులకు గురి చేసింది అయ్యా. ఇప్పుడు అర్ధరాత్రి పూట ఇలా వచ్చి ఇండ్లు, స్కూల్ గోడలు, ఇండ్లు ఇట్లా కూలగొట్టడం మాకు చాలా భయంగా ఉంది. రేపు రేపు మా పిల్లలు ఇట్లా ఉంటారు, రేపు మరి వాళ్ళ పరిస్థితులు ఏమిటి, మా పరిస్థితులు ఏమిటి? ఇట్లా నైట్ పూట కూలగొట్టడం వల్ల మాకు చాలా భయంగా ఉంది. మాకు ఎలాంటి ఇప్పటి వరకు నోటీసులు రాలేదు, మున్సిపాలిటీ నుంచి రాలేదు, ఏం లేదు. ఏమైనా అంటే వాళ్ళు మాకు ఆల్రౌండ్ మేము నోటీసులు ఏం లేదు, అది అప్పటి నుంచే ఉన్నది అని చెప్పి అని వాళ్ళు అధికారులు మాట్లాడడం జరుగుతుంది. మాకు ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మాకు నైట్ మొత్తం నిద్ర లేకుండా ఈ వర్షం పడుతున్న టైంలో కూడా ఇలాంటి ఈ సంఘటన జేసీబీ తీసుకొచ్చి కూలగొట్టడం ఇలాంటి మాకు చాలా భయంగా ఉంది. అసలు మేము బ్రతుకుతామా చస్తామా అనేది కూడా మాకు తెలవడం లేదు. దీన్ని బట్టి మీరు అధికారులు మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
ధిక్కరణతోటి ఈ రోజు ఈ పాఠశాల పారి కూడా మొత్తం కూలగొట్టడం జరిగింది. మేము పదే పదే కమిషనర్ గారికి కూడా మొన్న వారం నుంచి మేము చెప్తూనే ఉన్నాము, కోర్టు ఆర్డర్స్ అని చెప్పి ఇచ్చాము. ఆర్డర్స్ అన్ని కూడా కమిషనర్ గారికి చేరుకొని ఉన్నాయి. అయినా కూడా ఈ రాత్రికాల సమయంలో, లాక్డౌన్ సమయంలో కూడా వాళ్ళు వచ్చేసి బలవంతంగా మేము అడ్డుకున్నా కూడా నన్ను బలవంతంగా నెట్టిపడేసి అది కూలగొట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాం.
జనగామ పట్టణంలో 60 ఫీట్ల రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఈ నిర్మాణాన్ని, అభివృద్ధిని సిపిఎం స్వాగతిస్తూ ఉన్నాం. స్వాగతిస్తూనే మరి అక్కడ ఎవరైతే జాగలు కోల్పోతూ ఉన్నారో ఆ జాగలు కోల్పోతున్న వాళ్లకు నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి నిన్నటికి నిన్న రాత్రి లాక్డౌన్ నిబంధనల్ని తుంగలోకి తొక్కేసి మున్సిపల్ చైర్మన్ పోకల జమునా లింగయ్య ఆదేశాల అనుసారం municipal commissioner, municipal town planning అధికారులు మరి సెంట్ పాల్స్ గోడను దుర్మార్గంగా కూలగొట్టిండ్రు. జోరున వర్షం కురుస్తూ ఉన్నది. రాత్రి 8 గంటలు దాటిన తర్వాత కరెంటు లేని సమయంలో కామాక్షి ఫంక్షన్ హాల్ గోడను, అదే సందర్భంలో మరి సెంట్ పాల్ స్కూల్ గోడను కూలగొట్టిర్రు. సెంట్ పాల్కి సంబంధించి హైకోర్టుకు వెళ్ళి వాళ్ళు స్టే కూడా తీసుకొచ్చుకున్నారు. అయ్యా కమిషనర్ గారు, చైర్మన్ గారు, మాకు స్టే ఉన్నది, మరి ఈ అంశంలో మీరు ఆలోచించాలి అని చెప్పినా కూడా మరి ఆ సంబంధిత ఎవరైతే ఆ స్కూలు పాస్టర్ ఉన్నారో ఆయనను నిర్దాక్షిణీయంగా పక్కకు నెట్టివేసి ఇలా జేసీబీ సహాయంతో అక్కడ గోడను కూల్చేసి ఆ ప్రాంతంలో ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసిండ్రు. ఈ చర్యను సిపిఎంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కోర్టు స్టే ఉన్నా కూడా లాక్డౌన్ నిబంధనలను మరి ఉల్లంఘించి ఈ చర్యకు పాల్పడినటువంటి అధికారులను సస్పెండ్ చేయాలని చెప్పేసి అని సిపిఎంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.